Hi hello friends, welcome to Guruji tech info Telugu YouTube channel. So ఈరోజు ఒక సరికొత్త యాప్తో మీ ముందుకు రావడం జరిగింది. సో ఈరోజు మనం పోస్ట్ ఇన్ఫో యాప్ గురించి అయితే తెలుసుకుందాం. సో ఇందులో మనము చాలా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో మనము మన పోస్ట్ ద్వారా ఏమైనా స్పీడ్ పోస్ట్ కానీ లేకపోతే ఏమైనా పార్సల్ కానీ ఏమైనా పెట్టినప్పుడు వాళ్ళు మనకి ఇస్తారు కదా ఐడి. సో ఐడి ఎంటర్ చేసి మనం ఇక్కడ నుండి ట్రాక్ చేసుకోవచ్చు, మనకి అక్కడికి రీచ్ అయిందా లేదా అనేసి, మనకి ప్రజెంట్ ఎక్కడ ఉంది అనేది మొత్తం మనం ట్రాక్ చేసుకోవచ్చు. తర్వాత పాలసీస్ తీసుకోవచ్చు ఇక్కడ నుండి. తర్వాత వచ్చేసి ఎంపీఎస్ స్కీమ్ ఉంటుంది కదా, పెన్షన్. మనము 60 years తర్వాత కానీ మనకి పెన్షన్ రావాలి పర్ మంత్ అనేసి ఉంటుంది కదా అది. సో అది కూడా ఇక్కడ నుండి మనం ఆన్లైన్లో నుండి అప్లై చేసుకోవచ్చు. సో ఇంకా ఎక్స్ట్రా ఆప్షన్స్ ఉన్నాయి, అదే ఈరోజు తెలుసుకుందాం. సో దీనికోసం నేను పోస్ట్ ఇన్ఫో అనే యాప్ని యూస్ చేస్తున్నాను. So post info app play స్టోర్లో ఉంది. పోస్ట్ ఇన్ఫో అని మీరు సెర్చ్ చేస్తే వస్తుంది, లేదా సింపుల్గా మా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, అక్కడ నేను లింక్ ఇస్తాను, అక్కడ నుండి మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో ఓపెన్ చేసిన తర్వాత మీకు మొబైల్ నెంబర్ అలో పర్మిషన్స్ అడుగుతుంది, ఇచ్చేయండి. సో నేను పర్మిషన్స్ అయితే చూపించలేదు, కొంచెం వీడియో లెంత్ అవుతుందని. సో మీకు ఏమైనా పర్మిషన్స్ ఇచ్చే దగ్గర ఏమైనా సమస్య వస్తే నాకు కామెంట్స్లో రాయండి, నేను చెప్తా. Okay, so post info app open చేశాను నేను ఆల్రెడీ. ఇక్కడ పోస్ట్ ఇన్ఫో యాప్ ఓపెన్ చేశాక ఇక్కడ మనం ఆప్షన్స్ చూద్దాం.
Privacy policy. Department of Posts. Privacy. Department of Posts. Ministry of Communications. Government of India.
Okay, first అలా ఉంది మనకి. సో ఫ్రెండ్స్, మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే ఇది హిందీ ఇంగ్లీష్ మిక్స్డ్ అయి ఉంటుంది, అలా డిజైన్ చేశారు. ఓకేనా? సో ప్రతి ఆప్షన్కి భారత్ 2026 అని చెప్పి ఆ ఆర్టికల్ ట్రాక్, తర్వాత పోస్ట్ క్యాలిక్యులేటేజ్, అలా మనకైతే ఆప్షన్స్ చెప్తూ ఉంటుంది. ఓకే, హిందీ ఇంగ్లీష్ మిక్స్ అయి ఉంటుంది. ఓకే, సో చూద్దాం.
Privacy policy. Button.
Privacy policy, మీరు ఇక్కడ నుండి ఈ యాప్ యొక్క ప్రైవసీ పాలసీ అవన్నీ చూసుకోవచ్చు. Okay, next
Bharat.
India 2026 service request. Button.
చూసారా, నేను చెప్పాను కదా భారత్ 2026 అని. So service request. So ఈ సర్వీస్ రిక్వెస్ట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక పోస్ట్లో ఏమైనా చేసింటారు, పార్సల్ కానీ లెటర్ కానీ, లేకుంటే మీ మిస్ అయిపోయినా కూడా ఇక్కడ నుండి మనం పోస్ట్ ఆఫీస్కి వెళ్ళకుండా మనము ఇంట్లో నుండే మనము ఈ యాప్ ఓపెన్ చేసి మనం చూసుకోవచ్చు, లేదా కంప్లైంట్ పెట్టవచ్చు మెయిన్. ఓకే, మన కన్సర్న్ ఐడి అవి ఉంటాయి కదా, సో అవి ఎంటర్ చేసి మనము కంప్లైంట్ పెట్టవచ్చు. ఇలా ప్రోడక్ట్ మీకు మిస్ అయిపోయింది, లేకుంటే స్కీమ్స్ గురించి కానీ మీరు ఇక్కడ నుండి కంప్లైంట్ పెట్టవచ్చు. యాక్చువల్లీ ఇది ఓపెన్ అవ్వడం లేదు ప్రజెంట్, సర్వర్ ఎర్రర్ ఉంది, అందుకే ఇది ఓపెన్ చేయడం లేదు నేను. Okay, so next option, the best option, ఇది నాకు బాగా నచ్చింది ఇందులో. సో చూద్దాం ఏదో.
Bharat.
India 2026 article tracking. Button.
So article tracking నేను చెప్పాను కదా, సో ఇది చాలా బెస్ట్ అని చెప్తా. ప్రజెంట్ ఇది కూడా మనకు ఓపెన్ అవ్వడం లేదు, ఎందుకంటే కొంచెం ఏదో సర్వర్ ఇష్యూ ఉన్నట్టుంది, అప్పుడప్పుడు అవుతూ ఉంటుంది ఇది. ఓకే, ఈ టూ ఆప్షన్స్ సరిగ్గా ఓపెన్ అవ్వడం లేదు మనకి. ఓకే, సో మనకి ఏమైనా ఇక్కడ నుండి ట్రాక్ చేసుకోవాలనుకుంటే మనం ఇక్కడ నుండి ఐడి నెంబర్ అన్నీ ఎంటర్ చేసి ఇక్కడ నుండి మనం ట్రాక్ చేసుకోవచ్చు, ఎక్కడి వరకు వెళ్ళింది ఏం కదా అన్నట్టు. Okay, next
Bharat.
India 2026 Post Office Search. Button.
చూసారా, ఇది బెస్ట్, ఇంకా బెస్ట్ ఆప్షన్ ఇది ఇందులో. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఊరికి పిన్ కోడ్ తెలుసుకోవాలి, లేదా మీకు ఎవరో పోస్ట్ ఆఫీస్ పిన్ కోడ్ చెప్పారు, లేదా మీకే ఒక పిన్ కోడ్ తెలిసింది కానీ ఇది ఏ పిన్ కోడో తెలియదు, ఇక్కడ నుండి సెర్చ్ చేసుకోవచ్చు. ర్యాండమ్గా పిన్ కోడ్ టైప్ చేసి సెర్చ్ చేసుకోవచ్చు. చూద్దాం, ఇది ఒకసారి ఓపెన్ చేస్తా.
Bharat.
No thanks. The following settings should be on. Device location.
Okay, so present నా దగ్గర Location ఆఫ్లో ఉంది, అందుకే అలా వస్తుంది, మీకేం చూపించదు.
Notification shade. Location act. You can change this app. No thanks. Button.
Okay okay Okay, so కొంచెం వీడియో లెంత్ అవ్వచ్చు.
Post info.
ఓకే, సో చూద్దాం ఇక్కడ పైన
Enter office name pin code. Edit box.
enter office name or pin code. For example Guntakal, Guntur, Kurnool, Anantapur ఇలా, లేకుంటే మీ విలేజ్, మీ మండల్ ఇలా ఎంటర్ చేసి కూడా తెలుసుకోవచ్చు. సో నేను ఇక్కడ సింపుల్గా
Showing English. N.
Nandyal అని
N. Shift in. Capital N. Shift enabled.
Search చేస్తా,
N. D. Y. Y. A. L.
Nandyal. Okay,
Done. Nandyal. Keyboard hidden.
చూద్దాం ఇక్కడ మనకి ఏ ఏ పిన్ కోడ్స్ ఇస్తుందో చూద్దాం.
Nandyal. Nandyal. Enter office name pin code. Button. Detected. Nandyal Bazaar SO non-delivery post office 5,18,501. Button.
చూసారా, నాన్ డెలివరీ పోస్ట్ ఆఫీస్ వి. తర్వాత
The Nandyal SO delivery post office 5,16,431. Button. Notification shade.
ఇక ఇది next.
Nandyal RSSO delivery post office 5,18,502. Button.
Okay, Nandyal RSS అంటే రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుంది ఇది. సో దాని యొక్క పిన్ కోడ్ ఇది.
Nandyal 80 delivery head post office 5,18,501. Button.
ఇది head post office number. Okay, so ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ అంతే చూపిస్తుంది మనకి. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను హెడ్ ఆఫీస్ మీద క్లిక్ ఇచ్చాను అనుకోండి,
Nandyal 80 delivery head.
మనకైతే ఆప్షన్స్ అయితే ఏం క్లిక్ అవ్వవు.
Nandyal RSSO Delivery Post Office 5. The Meranandayal SO Delivery. Nandyal Bazar SO Non-Delivery.
Yes, మనకి ఏంటంటే ఆప్షన్స్ ఏం క్లిక్ అవ్వవు. సో మనమైతే అలా విలేజ్ నేమ్ ఎంటర్ చేస్తే అక్కడ మనకి ఏ ఏ ఆఫీసులు ఉన్నాయి, హెడ్ ఆఫీసు లేకుంటే సబ్ పోస్ట్ ఆఫీసు, ఇట్లా నాన్ డెలివరీ ఇలా తెలుస్తాయి. సో వాటి పిన్ కోడ్ తెలుస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు వచ్చింది కదా మన దగ్గర రైల్వే స్టేషన్ అనేది, రైల్వే స్టేషన్ దగ్గర ఒక పోస్ట్ ఆఫీస్ ఉందని, తర్వాత కొంతమందికి కొన్ని ఊర్లలో పెద్ద పెద్ద ఊర్లలో చాలా పోస్ట్ ఆఫీసులు ఉంటాయి కదా, అలా రైల్వే స్టేషన్ దగ్గర అని బస్ స్టాండ్ దగ్గర అని ఇలా మనకి చూపిస్తుంది అది. ఓకే, సో నెక్స్ట్ నేను ఒక పిన్ కోడ్ అనేది ఎంటర్ చేస్తాను ర్యాండమ్గా. Okay
Button. Nandyal. Post Office Search. Heading. Nandyal. Enter office name. Button. Detected. Text. X. Nandyal. L. Lima. Showing. Delete. L. N deleted.
Okay, ఇక్కడ చూద్దాం.
T. Tango. 1 6 5 5 1 9 8 8 5 5 0 5 6 7 8 8.
Okay, Done.
Done. Keyboard hidden.
Okay, చూద్దాం ఇక్కడ
Gadivemula 5,18,508. N. Gadivemula SO Delivery Post Office 5,18,508. Button.
చూసారా, Gadivemula head post office number ఇది. యాక్చువల్లీ మా విలేజ్కి కూడా ఇదే వస్తుంది. ఓకే, మీకు చూపించడం కోసం నేను ర్యాండమ్గా ఎంటర్ చేశాను.
Nandyal Bazar SO Non-Delivery Post Office 5,18,501 Nandyal 8 O Nandyal Division, Kurnool Region, Andhra Pradesh Circle Map Dry Call.
So మనకి ఈ పిన్ కోడ్ ఎంటర్ చేస్తే మనకి నియర్ బైవి కూడా చూపిస్తాయి ఇలా.
Button. Button. Detected. Text. D. Button.
Okay, ఈ బటన్స్ని వదిలేయండి,
Notification shade.
మీరు ఏమి Tap చేయొద్దు.
Button. Button. Nandyal. Gadivemula SO.
గడివేములది ఇది. ఓకే, సో ఇలా మనం పిన్ కోడ్ ఎంటర్ చేసి కూడా తెలుసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఆప్షన్ చూద్దాం.
Back.
Okay,
Back. Gadivemula SO Delivery Post Office 5. Back. Overview. Home.
ఒక్క నిమిషం friends,
Back. Home. But. System. Over. Clear all. Button.
ఒక్క నిమిషం, sorry.
Select. Selected. Apps. Mail. Row 9. D. Mega. Row 14. Music. My G. Misc. Row. Navi. Navi. Notes. Page. Phone. Phone. Phony. Photos. Place. Play it. Pocket F. First info. Column.
Okay,
First info.
so sorry for the disturbance. Okay, so ఇక్కడ
Bharat.
India 2026 article tracking. Button.
Article tracking అయిపోయింది, ఫస్ట్ సర్వీస్ రిక్వెస్ట్ అయిపోయింది, ఆర్టికల్ ట్రాకింగ్ అయిపోయింది, పోస్ట్ Office search కూడా
Bharat.
India 2026 Post Office Search.
అయిపోయింది. Okay, next
Button.
Bharat.
India 2026 Postage Calculator. Button.
postage calculator.
Postage calculator అంటే ఇక్కడ సింపుల్గా క్రోమ్లోకి వెళ్ళిపోతుంది అది.
Chrome. India Post. Web view. Chrome. Translate page. Option available near top of the screen. Pariksha Pe Charcha.
ఇది ఏంటంటే మనకి పోస్టేజ్ క్యాలిక్యులేటర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక scheme కానీ,
Web banner for tax Samvat January 2026. Hit back. Button. Window navigation bar.
So మీరు ఒక స్కీమ్ కానీ లేకపోతే
Web banner for tax Samvat January 2000. Back.
ఒక్క నిమిషం,
Chrome. Back. 0%. India Post. Web view. Chrome. Chrome. Translate. Back. First info.
So మీరు ఒక స్కీమ్ కానీ లేకపోతే మీరు ఒక పాలసీ కానీ ఇట్లా తీసుకునేటప్పుడు ఫస్ట్ మనం అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు ఎంత కట్టాలి, ఆ పాలసీ మన బడ్జెట్కి సరిపోతుందా లేదా, అంటే పర్ ఇయర్ ఎంత కట్టాలి, పర్ మంత్ ఎంత కట్టాలి, మనం పోస్ట్ ఆఫీస్కి వెళ్ళకుండానే ఇక్కడ క్యాలిక్యులేట్ చేయొచ్చు. ఓకేనా? సో మనం ఇంట్లో ఉండే మనము క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు ఇది. సో అక్కడ మనకి ట్యాప్ చేయగానే క్రోమ్లోకి వెళ్ళిపోతుంది. అక్కడ నుండి మీరు ఎంటర్ చేసుకొని మొత్తం చూసుకోవచ్చు. ఇయరు ఇలా ఎంటర్ చేసి చూడొచ్చు మీరు. ఓకే, నెక్స్ట్ చూద్దాం
Bharat,
India 2026 postage calculator. Button.
Bharat.
India 2026 interest calculator. Button.
Interest calculator. ఇక్కడ చూద్దాం.
Interest calculator. Interest calculator. Selected. Sukanya Samriddhi tab 1 of interest calculator. Heading.
Okay, interest calculator. Interest calculator అంటే మనము అమౌంట్ అనేది డిపాజిట్ చేస్తున్నాం. ఇప్పుడు మామూలుగా 5 lakhs కానీ 50,000 కానీ ఇన్ని ఇయర్స్కి అనేది మనము ఈ పథకం అనేసి మనం ఇక్కడ చూడండి పథకాలు ఉన్నాయి.
Selected. Sukanya Samriddhi tab 1 of 9.
Sukanya Samriddhi అని, Recording deposit అని, time deposit,
Recurring deposit tab 2 of 9. Time deposit tab 3 of 9. Monthly income scheme tab 4 of 9.
monthly income scheme,
Senior citizen savings scheme tab 5 of 9.
so senior citizen
Public Provident Fund tab 6 of 9.
saving scheme, తర్వాత వచ్చి ఇది next
NSC and KVP tab 7 of 9. Savings account tab 8 of 9.
Savings account
Mahila Samman Savings Certificate tab 9 of 9.
ఇలా. సో మనము ఇందులో మనము ఈ పథకాలు ఉన్నాయి కదా, సో ఈ పథకాల్లో మనము అమౌంట్ ఎంత కట్టాలి, ఎంత డిపాజిట్ చేస్తే మనకి మళ్ళీ 5 ఇయర్స్కి 10 ఇయర్స్కి ఎంత మనకి వడ్డీ అనేది వస్తుంది, ఇలా చూసుకోవచ్చు. ఇంట్రెస్ట్ అనేది ఎంత వస్తుంది అనేది చూసుకోవచ్చు. ఇక్కడ చూద్దాం. ఇక్కడ next okay, account deposit, account open చేయడానికి 250 రూపీస్ అనేది మనం కట్టాలి ఇక్కడ.
Account open deposit is 250.
Next
Monthly contribution. Edit box.
Monthly, so monthly మీరు ఎంత కట్టాలి, 500, 1000 రూపీసా, 2000, 5000 ఇట్లా మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు. Next Girl age,
Girl age.
సో ఎంత 5 10 ఇట్లా ఏజ్ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి.
1 1 year. Button.
Okay, Calculate.
Calculate. Button.
So మనం మొత్తం డీటెయిల్స్ మొత్తం ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాలిక్యులేట్ బటన్ వస్తుంది. దానిపైన క్లిక్ ఇస్తే మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ మొత్తం ఇక్కడ మీకు చూపిస్తుంది. ఓకే, నెక్స్ట్ చూద్దాం.
Back.
Okay, ఇక్కడ
Bharat.
India 2026 postage calculator. Button.
Bharat.
India 2026 article tracking.
Bharat. Bharat.
India 2026 interest calculator.
Bharat.
India 2026 online NPS. Button.
So online NPS. So నేను ఇంతకుముందు చెప్పాను కదా, సో మనకి 60 years దాటిన తర్వాత కూడా మనం పెన్షన్ రావాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పటి నుండే మనం సేవింగ్ చేసుకోవాలి దానికోసం. ఫర్ ఎగ్జాంపుల్ మంత్లీ మనం 200, 500, 50 రూపీస్ నుండి స్టార్ట్ ఉంది అది. ఓకే, సో 50 రూపీస్ నుండి స్టార్ట్ ఉంది. అది మనం పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఎంత కట్టాలి ఏం అనేసి తెలుసుకోకుండా మనం ఈ యాప్ ఓపెన్ చేసి సో మన ఏజు, మనం ఎంత కట్టాలి అంటే మనం ఏజ్ అంతా ఎంటర్ చేస్తే మనకు అక్కడ చూపిస్తుంది ప్రజెంట్ మీరు ఇంత కట్టాలి పర్ మంత్ అనేది. సో అప్పుడు మనకు 60 years తర్వాత మంత్లీ మంత్ 500 వస్తుందా, 1000 వస్తుందా అంటే కొన్ని దాంట్లోకి ఎలా ఉంటుందంటే 50 రూపీస్ కడితే మంత్లీ మంత్ మనకి 500 వస్తుంది అలా. సో 500కి ఎంత వస్తుంది ఇలా ఇక్కడ మనం చూసుకోవచ్చు ఎక్కడికి వెళ్ళకుండా.
Bharat.
India 2026 interest calculator. Button.
Okay, ఇది
Bharat.
India 2026 insurance.
Bharat. Bharat. Bharat.
India 2026 postage calculator. Button.
Okay, Postage calculator చూసాము. నెక్స్ట్ వచ్చేసి ఇది చూద్దాం,
Bharat.
India 2026 insurance. Button.
Insurance. Okay, insurance.
Insurance.
So ఇన్సూరెన్స్లో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి?
Insurance. Heading.
ఇన్సూరెన్స్లో
Bharat.
India 2026 agent login. Button.
Agent login ఉంది,
Bharat.
India 2026 customer login. Button.
Customer login ఉంది,
Bharat.
India 2026 buy policy. Button.
Buy policy. So ఇక్కడ నుండి మనం పాలసీ అనేది తీసుకోవచ్చు. మీకు ఏ పాలసీస్ మీకు కావాలో ఇక్కడ నుండి మనం పాలసీ అనేది తీసుకోవచ్చు. Next
Bharat.
India 2026 premium calculator. Button.
Premium calculator. So మనము ఆ పాలసీ తీసుకుంటాం కదా, పాలసీ తీసుకున్న తర్వాత మనకి అమౌంట్ ఎంత కట్టాలి, అమౌంట్ ఎంత కడితే ఎంత వస్తుంది అనేది ఇక్కడ నుండి మనం చూసుకోవచ్చు ఎక్కడికి వెళ్ళకుండా. ఓకే, చూద్దాం Next.
Back.
So ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మనం పోస్ట్ ఆఫీస్లో చుట్టూ తిరగకుండా మనము ఇంట్లో కూర్చొని మనం ఈ వర్క్స్ అన్ని చేసుకోవచ్చు. ఓకేనా?
Bharat.
India Postage Calculator.
Bharat.
India 2026 Insurance. But India 2026 Interest Calculator.
Bharat. Bharat.
India 2026 Online NP.
Bharat.
India 2026 Complaint Tracking. Button.
Complaint tracking. So మనం ఏమైనా కంప్లైంట్ పెట్టింటాం కదా, ఇక్కడ నుండి ట్రాక్ చేసుకోవచ్చు. మనకు అక్కడ వాళ్ళు మన కంప్లైంట్ నెంబరు, ఐడి నెంబర్ ఇట్లాంటివి ఇస్తారు కదా. సో ఆ నెంబర్ అనేది ఇక్కడ మనం పేస్ట్ చేసి ఇక్కడ అనేది మనము ట్రాక్ చేసుకోవచ్చు. Next
Bharat.
India 2026 Feedback. Button.
Feedback, ఇక్కడ నుండి వీళ్ళకైతే ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు. Okay, next
Bharat.
India 2026 Register Complaint. Button.
ఇక్కడ నుండి మనము ఏమైనా కంప్లైంట్ ఉంటే రిజిస్టర్ చేయొచ్చు. సో మనకి లైక్ పైన చెప్పాను కదా, సో ఆర్టికల్ మిస్సింగ్ అవ్వడం కానీ, లేకపోతే డెలివరీ మామూలుగా మీరు అందుకోలేకపోయినా కూడా, సో మీరు పంపించినది అక్కడికి వెళ్ళకపోయినా కూడా ఇక్కడ నుండి అయినా మనం ఏ కంప్లైంట్ అయినా ఇక్కడ నుండి మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఓకే, సో ఈ దీంట్లో మనము కొన్ని ట్యాప్ చేసే క్రోమ్లోకి వెళ్తుంది కదా, అక్కడ మనకి లాంగ్వేజ్ హిందీ, ఇంగ్లీష్ ఉంటుంది. సో మీరు ఇంగ్లీష్ పైన ట్యాప్ చేయండి. సో నేను క్రోమ్లోకి వెళ్ళి ఎందుకు చూపించలేదంటే కొన్ని అనేది మనకి సర్వర్ డౌన్ ఉంది, ప్రజెంట్ సర్వర్ ఎర్రర్ ఉంది. సో సర్వర్ బిజీగా అలా ఉన్నట్టుంది, అందుకే మీకు ట్యాప్ చేసి చూపించలేదు నేను. సో కష్టంగా అయితే ఏం లేవు. సో ఇంగ్లీష్ పైన ట్యాప్ చేస్తే మనకి ఫర్ ఎగ్జాంపుల్ పోస్ట్ క్యాలిక్యులేట్ అనుకోండి, పోస్ట్ క్యాలిక్యులేట్. సో దానిపైన మీరు క్లిక్ చేస్తే అక్కడ మనకు చూపిస్తుంది లొకేటెడ్ పోస్ట్ ఆఫీసు, ఇలా మనకి ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. సో మనం దేనిపైన కావాలో దానిపైన క్లిక్ చేస్తే అక్కడ సో డైరెక్ట్ అక్కడికి తీసుకుని వెళ్తుంది. అక్కడ నుండి మీరు చూసుకోవచ్చు క్రోమ్లో. ఓకే, ప్రజెంట్ అయితే సర్వర్ ఇష్యూ ఉండడం వల్ల నేను అది చూపించలేదు. సో ఈ యాప్ యూస్ చేసి మనము పోస్ట్ ఆఫీస్కి <clears throat> వెళ్ళకుండానే ఈ వర్క్స్ అన్ని చేసుకోవచ్చు. కంప్లైంట్ పెట్టుకోవచ్చు, తర్వాత వచ్చేసి మనం పాలసీ తీసుకోవచ్చు, తర్వాత మనం అమౌంట్ డిపాజిట్ చేస్తే ఎంత చేస్తే మనకి ఎంత వస్తుంది, ఇంట్రెస్ట్ ఎన్ని ఇయర్స్కి ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, ఇలాంటివన్నీ మనం ఏంటంటే ఇంట్లో కూర్చొని మనం తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఇదే ఫ్రెండ్స్ వీడియో. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా
Notification shade. First info.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ ఇచ్చి ఆల్ పైన ట్యాప్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు చేసే ఒక్క లైక్ వల్ల వీడియో అనేది వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుంది. ఓకే, సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఇంకా మా వీడియో ఎలా అనిపించింది, ఇంకా మేము ఏమైనా డెవలప్ చేసుకోవాలన్నా, మా వీడియో బాగుందా లేదా అనేది ఏమైనా సలహాలు సూచనలు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో కామెంట్స్ చేయండి. సో ఇంకా మీరు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. లేదా సింపుల్గా టెలిగ్రామ్లోకి వెళ్ళి గురూజీ టెక్ ఇన్ఫో తెలుగు అని సెర్చ్ చేయండి, అక్కడ నుండి అయితే మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో ఇది friends video. Thank you for watching. Next వీడియోతో కలుద్దాం.